అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ABVP ఫిబ్రవరి 7వ తేదీన విద్యారంగ సమస్యలపై చలో పాలమూరు యూనివర్సిటీ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా వనపర్తి జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వనపర్తి జిల్లా కార్యాలయంలో పత్రికా ప్రకటన పెట్టడం జరిగింది. ఈ పత్రికా ప్రకటన ఎందుకొరకంటే మనం ఏదైతే నిన్న డిగ్రీ పీజీ విద్యార్థుల కోసం అని చెప్పి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం కోసం అని చెప్పేసి వాళ్ళకి సమస్యలు ఉన్న దాని కోసం ఏదైతే మనం యూనివర్సిటీ ముట్టడి కార్యక్రమం పెట్టామో ఆ ముట్టడి కార్యక్రమం విజయవంతం జరిగింది. ఆ విజయవంతం తర్వాత వీసీ ఎవరైతే ఉంటారో మనకు ఈ ఏదైతే మనకు 12 డిమాండ్లను నెల రోజుల 30 రోజుల్లో నెరవేరుస్తానని మాట ఇచ్చిండు. ఈ డిమాండ్లు మళ్ళీ ఇదే నెల రోజులు నెరవేర్చలేని సందర్భంగా ఇదే 2046 మందితో ముట్టడి చేసినాం. ఈ 2046 మందితో కాకుండా ఈసారి ఎక్కువ సంఖ్యలో పెట్టి ఈసారి 5000 మందితో మరి ముట్టడి కార్యక్రమం చేస్తా అని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. ఇదే విధంగా ఉన్న ఏదైతే యూనివర్సిటీలో ఉన్న సమస్యలు కానీ, పీజీ కాలేజీ సమస్యలు కానీ, ఈ ఫీజులు తగ్గడం కానీ, సెమిస్టర్ వైజ్ ఫీజులు తగ్గడం, డిగ్రీ కాలేజీల గురించి, ఇంకొకటి డిగ్రీ పీజీ వాళ్ళకు ఏదైతే యూనివర్సిటీ కింద ఉన్న డిగ్రీ పీజీ వాళ్ళకు హాస్టల్ భవనాలు వెంటనే కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏదైతే స్థలం కేటాయించిన హాస్టల్ కోసం అది ఇప్పుడు నెరవేర్చాలా తొందరగా. అది నెరవేరకపోతే కూడా మరి ఈ 30 రోజులు అయితే మేము గడిపించినామో ఏబీపీ ఇదే మళ్ళీ ఉమ్మడి పాలమూరు జిల్లా ఉన్న యూనివర్సిటీ మొత్తం ఇప్పటికీ 2046 మంది అయ్యారు కదా, ఇప్పుడు అదే 5000 మందితోటి ముట్టడి పెట్టి ఉన్న యూసీ మొత్తం తల వంచుతామని చెప్పేసి మేము ఈ సమస్యలు మాకు పరిష్కారం దొరికినంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ యూనివర్సిటీ వీసీ ఎవరైతే ఉంటారో లక్ష్మీకాంత్ రాథోడ్ కానీ విడిచిపెట్టిపోమని చెప్పేసి ఏబీపీ రోడ్ డిమాండ్ చేయడం జరిగింది.